వన మహోత్సవం కార్యక్రమంలో మొక్కలు నాటే లక్ష్యాన్ని పూర్తి చేయాలని అటవీశాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులను జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆదేశించారు. సంగారెడ్డి జిల్లాలోని అందోల్ మండలం సంగుపేట గ్రామంలోని వ్యవసాయ మహిళా పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో జిల్లా కలెక్టర్ మొక్కలను నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని ఆదేశించారు. వర్షాలు కురుస్తున్న సమయం వృధా కాకుండా జిల్లాకు కేటాయించిన నూరు శాతం లక్ష్యాన్ని పూర్తి చేయాలని జిల్లా అటవీ శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. Avenue plantation, community plantation, block plantation, ప్రభుత్వ సంస్థలలో మొక్కలు పెద్ద ఎత్తున నాటాలని, పాఠశాలలో మధ్యాహ్న భోజనం కోసం ఉపయోగపడే విధంగా మునగ, చింతపండు, కరివేపాకు తదితర మొక్కలు నాటాలని, రైతులకు కావలసిన ఉద్యానవన పండ్ల తోటలకు సంబంధించి రైతులకు కావలసిన మొక్కలు నాటించాలని సూచించారు. వనమహోత్సవంలో పెద్ద మొక్కలు నాటాలని, నాటిన ప్రతి మొక్క బ్రతికే విధంగా సంరక్షణ చర్యలు తీసుకోవాలని, జియో ట్యాగింగ్ చేపట్టాలని ఆదేశించారు. నర్సరీల పరిరక్షణ ముఖ్యమని, నర్సరీలలో కలుపు రాకుండా చూడాలని, షిఫ్టింగ్, గ్రేడింగ్ నిర్వహించాలని సూచించారు. అనంతరం కళాశాలలోని ల్యాబ్ను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. అమ్మాయిలు సంకల్పంతో విద్యావేత్తలుగా ఎదగాలని అన్నారు. కొత్త పరిశోధనలతో మొక్కలకు మేలైన వంగడాలను అందించాలని పేర్కొన్నారు. చదువుతో పాటు విద్యార్థులు క్రీడల్లో రాణించాలని, క్రీడలు విద్యార్థిని మానసికోల్లాసానికి దోహదం చేస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, డిఆర్డిఓ జ్యోతి, జిల్లా అటవీ శాఖ అధికారి శ్రీధర్ రావు, డిప్యూటీ డిఆర్ఓ జంగారెడ్డి, ఆర్డీఓ పాండు, కళాశాల ప్రిన్సిపల్ స్పందన, ఏపీఎంలు, జిల్లా సమైక్య సభ్యులు, అటవీశాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బట్టి ఉంటాయి కదా కొంచెం అంటే వాటిని మీ మోడల్స్లో చూపిస్తాను ఎంత వర్క్ అవుతుంది అది. ఇవన్నీ పిల్లలతో చేయించాలి. సాయిల్ టెస్టింగ్ వీటి మీద కూడా చెప్తాను. చెప్తాను. అది కూడా సాయిల్ సైన్స్.
అది మేడం, అది కొంచెం ఇది
ఈ జాబ్లో అందరూ సెటిల్ అవ్వాలి. ఎంఈఓ గారు చెప్తున్నట్టు there are lot of opportunities for you. So అవన్నీ కూడా మీరు తెలుసుకుని ఆఫ్టర్ you do this degree ఏమేమి మీరు చేయొచ్చు అన్నది అది ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుని.